ఇందాక మాటల్లో లోకేష్ గారి గురించి మాట్లాడారు. సో అంతకు ముందుకి ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్న లోకేష్ గారికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. మనం లిటరల్గా పార్టీతో సంబంధం లేకుండా కూడా మనం ఒక కామన్ పీపుల్గా అర్థం చేసుకోవచ్చు. మంగళగిరిలో ఆయన చాలా మంచి మెజారిటీతో గెలిచారు. సో లోకేష్ గారు ఇప్పుడు IT and electronics చూస్తున్నారు అండ్ విద్యాశాఖ చూస్తున్నారు. సో మీరు చెప్పండి, ఆయన తీసుకున్న శాఖలకి ఆయన ఎలా పనిచేస్తున్నారు? ఆయన ఆధ్వర్యంలో కొత్త కంపెనీస్ వస్తున్నాయని చెప్తున్నారు, కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నామని చెప్తున్నారు. How he is working?
Working అయితే ఓకేనండి. ఆయన IT minister పరంగా ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు అనిపిస్తుంది. కానీ ఏంటంటే విద్యాశాఖ మాత్రం చాలా దారుణంగా ఉంది. విద్యాశాఖ పరిస్థితి.
ఆయన వచ్చాక ఏం చేంజెస్ రాలేదంటారా విద్యాశాఖలో? చాలా చెప్తున్నారు కదా, యూనిఫామ్ మార్చేసాం, బెల్ట్ మార్చేసాం, జగన్మోహన్ రెడ్డి ఫోటోలు తీసేసాం, ఇంత ఖర్చు అయ్యేదాన్ని ఇంత ఖర్చు చేసాం, బుక్స్ 4-5 బుక్స్ని కలిపి ఒక బుక్ లాగా క్రియేట్ చేసాం, బరువు తగ్గించాం, చాలా చెప్పారు కదా. వాళ్ళ స్కూల్స్ స్టార్ట్ అయినప్పుడు చాలా చెప్పారు.
అంటే రాష్ట్రంలో సుమారుగా మనకి చాలా స్కూల్స్ ఉన్నాయి. మనకి బాగుపడ్డానికి ఇంకా ఈ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా బాగుపడాల్సిన స్కూల్స్ చాలా ఉన్నాయి. మౌలిక వసతులు కల్పించలేని స్కూల్స్ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. వాటి మీద ఇంకా చాలా ఫోకస్ పెట్టాలి. ఇప్పుడు ఈ
పెడతారేమో లేండి, 1 ఇయరే కదా అయింది. అంటే ఆల్రెడీ డిఎస్సి రిక్రూట్ చేశారు, 16,000 పోస్టులను ఆల్రెడీ ఫిల్ చేసేసారు. రేపు ఎల్లుండి ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది.
ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. నేను అనేది ఏంటంటే పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్లో చదివేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి సో వాళ్ళందరికీ కూడా చాలా స్కూల్స్ ఇంకా ఉన్నాయి. ఓకే, అది ఓవర్ the period అవుతుందని చెప్పి ఆశిద్దాం. అండ్ విద్యాశాఖ మీద పూర్తిగా వీళ్ళు ఏంటంటే స్కూల్స్ అన్నింటిని కూడా బాగు చేసే కార్యక్రమాలు ఖచ్చితంగా చెయ్యాలి. అండ్ దీనికి రెలవెంట్గా ఉన్న హాస్టల్స్
ముందే నాడు నేడు పేరుతో ఆయన చాలా చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, నాడు నేడు అని చెప్పి.
నాడు నేడు చేసింది ఏంటంటేనండి, వాళ్ళు కూడా ఏంటంటే చేసింది కొంచెం ఏదో ప్రచారం ఎక్కువ.
ప్రచారం ఎక్కువ.
కానీ ఆ ప్రచారం కూడా ప్రజలు ఎవరు నమ్మలేదు. ఏంటంటే రంగులు మార్చారు.
అంతే.
స్కూల్స్ కూడా ఏంటంటే బ్లూ కలర్ వైసీపీ కలర్స్ వేసుకోవటం, స్కూల్స్ కూడా కలర్స్ వేయడం, చేసిన దాంట్లో వాళ్ళు చేసింది ఏంటంటే ఒక 10% 20% ఎంతో చేశారు తప్ప వాళ్ళు కూడా 100% చేసే పరిస్థితి అనేది లేదనమాట.
మళ్ళీ తీయటం.
ఇంకా మన రాష్ట్రంలో చాలా చాలా స్కూల్స్ ఇంకా బాగుపడాల్సిన స్కూల్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా మౌలిక వసతులు కల్పించవచ్చు అన్నమాట స్కూల్స్లో. సో ఇవన్నీ కూడా చేయాలన్నమాట. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది రెడీ చేయాలి, డెవలప్మెంట్ చేయాలి స్కూల్స్లో. సో ఇదంతా కూడా చేస్తే గవర్నమెంట్ స్కూల్స్లో ప్రజలు చేరడానికి ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారు, వస్తారు కదా. సో ఇదంతా కూడా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరగాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఓకే. సార్, అలాగే P4 చాలా ప్రెస్టీజియస్గా తీసుకొచ్చారు అండ్ చాలా కొత్తగా ఉంది వినటానికి, అండ్ స్టేట్కి కూడా ఇది బాగుంటుంది అని అనిపిస్తాను. P4 అనే ఒక స్కీమ్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ఇక్కడ P4 అంటే ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటేనండి, ఓకే ఆయన ఏదో ప్రయత్నం చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఆయన వెళ్తున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, ఒక ప్రయత్నం ఏదో చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే రాష్ట్రంలో సామాన్యులందరికీ కూడా ఎవరైనా సరే ఫస్ట్ కోరుకునేది ఏంటి? ఫస్ట్ ఉద్యోగం కావాలి.
అవును.
ఉద్యోగంలో చేరిన తర్వాత కొన్నాళ్ల తర్వాత ఇల్లు కట్టుకోవాలనుకుంటారు.
ఎవ్వరైనా సరే వాళ్ళ వాళ్ళ రేంజ్‌ని బట్టి వాళ్ళు నేను ఎవరి కోరికలు వాళ్ళకుంటాయి.
ఎవరి డబ్బులు వాళ్ళకుంటాయి.
వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని చెప్పి అనుకుంటాను. ఇల్లు కట్టుకోవాలనుకునేటప్పుడు ఆ ఇల్లుకి సంబంధించి ఇప్పుడు టిడ్కో ఇల్లున్నాయి. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన ఇల్లు అని చెప్పేసి ఏవో చెప్పారు. ఆ ఇల్లున్నాయి. ఆ ఇల్లు ఇదా ఏంటంటే ప్రతి జిల్లా కూడా సుమారుగా 5,000 నుంచి 10,000 ఇల్లులు ఖాళీలున్నాయి ఇప్పటికి కూడా.
అవును. టిడ్కో హౌసెస్ ఇంకా ఉన్నాయి.
TidcoHouses అయితే ఇప్పటికీ దాన్ని కట్టేసి సగం అలా వదిలేశారనమాట.
ఉన్నాయి. ఎలా చేశారు?
దానికి ఖర్చు పెట్టాలి. దానికేంటంటే దానికి ఇంకా ఖర్చు పెట్టి ఆ ఇల్లు అనేది అందరికీ ఇచ్చేసి, అందరికీ ఇల్లు ఇచ్చేస్తే అయిపోతుంది కదా! విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు అంతకు ముందర సీఎంగా ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు సీఎంగా ఉన్న టైంలో విజయవాడలో చాలా మందికి ఇల్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వమే 25,000 రూపాయలు డీడీలు కట్టించుకున్నారు.
కట్టిస్తారు. 2, 3 స్కీమ్స్ ఉన్నాయి. 500, 12,000, 25,000 అట్లా.
25,000 కట్టించిన ఇవన్నీ ఉన్నాయన్నమాట. వాళ్ళందరూ కట్టిన వాళ్ళు ఉన్నారన్నమాట. ఇప్పటికీ వాళ్ళకి న్యాయం జరగలేదు.
అవును.
ఇప్పటికీ న్యాయం జరగలేదు. ఇంకా చాలా మనకి ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో చాలా చోట్ల ఇళ్ళనేవి టిడ్కో ఇళ్ళనేవి ఖాళీగా ఉన్నాయి. ఎందుకు మౌలిక వసతులు కల్పించండి. ఏదో ఇల్లు ఇచ్చేసామంటే ఇల్లు ఇచ్చేసామని కాదు. వాళ్ళకక్కడ మౌలిక వసతులు కల్పించండి. వాటర్ వచ్చేట్టు చేయండి. అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ బావుండేట్టు చేయండి. వర్షం పడితే మునిగిపోయే పరిస్థితి కాదు. ఇలాంటివన్నీ కూడా ఆలోచించి ప్రజలకి ఇచ్చేదేదో ఒక సాటిస్ఫైడ్‌గా ఇల్లు ఇవ్వాలి కదా! నేననేదేంటంటే పీ4 తెచ్చారు బానే ఉంది. అలాగే పీ4తో పాటుగా ఈ ప్రజలందరికీ కూడా ఈ ఇల్లు కూడా ఇస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ సమస్యను తొందరగా సాల్వ్ చేయండి. కూటమి ప్రభుత్వం తొందరగా సాల్వ్ చేయండి. సో, అప్పుడు మీరన్నదేంటంటే అప్పుడు మీరు వెళ్ళినా కూడా వాళ్ళకేమన్నా సొంత ఇల్లు లేకపోయినా కూడా సో, ఇల్లు ఇవ్వటం అనేది ఇల్లు ఇలాంటి ఇల్లులు ఇచ్చిన వాళ్ళ దగ్గరికెళ్ళి మాట్లాడినా కూడా అప్పుడు ఇంకా బావుంటుంది. కొంచెం ఎఫెక్టివ్‌గా ప్రజలకి వాళ్ళు ఆనందపడతారు అని చెప్పేసి మా ఫీలింగ్.
అంటే ఇంకా పీ4లో మొత్తం పావర్టీ లేకుండా చేస్తాం, స్వర్ణాంధ్ర చేస్తాం అని చెప్తున్నారు. అండ్ ఒక ఎవరైనా ఒక రిచ్ ఫ్యామిలీ are మంచిగా సెటిల్ అయిన వాళ్ళు వేరే వాళ్ళని కూడా దత్తత తీసుకొని వాళ్ళ వెల్‌ఫేర్ కూడా చూడాలి అన్న రేంజ్‌లో కూడా మాట్లాడుతున్నారు. సో, దాని గురించి ఏమంటారు? మళ్ళీ అది స్కూల్ టీచర్స్‌కి వాళ్ళకి కంపల్సరీ కూడా చేశారు అని అన్నారు ఈ మధ్య.
అంటే ఇదేంటంటేనండి ఇది ఒక టైమ్ టేకింగ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు రాష్ట్రంలో సమస్యలు చాలా ఉన్నాయి. రాష్ట్రంలో సామాన్య ప్రజలకి చేయాల్సినవి చాలా ఉన్నాయి. సో, అవి ఇది ఇది ఏంటంటే ఇది నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు పీ4 చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అది నెమ్మదిగా నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఎవరైనా వస్తారు. వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఎవరైనా హెల్ప్ చేయాలంటే చేస్తారు. అది ఆల్రెడీ నడుస్తూనే ఉంది. దానికి పీ4 అని వీళ్ళు పేరు పెట్టారు అంతే. ఇప్పుడు కొంతమంది చేసే చారిటీ చేసేవాళ్ళు చాలా మంది చేసేవాళ్ళు ఉంటారు కదా! ఇప్పుడు స్కూల్స్‌ని బాగు చేసేవాళ్ళు ఉంటారు.
అవును.
స్కూల్‌లో ఒక స్కూల్‌ని దత్తత తీసుకుంటారు. ఆ స్కూల్‌లో మౌలిక వసతులు కల్పిస్తారు.
కల్పిస్తారు.
బెంచ్‌లు గాని, లేకపోతే ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ దానికి P4 అని పేరు పెట్టి నడిపిస్తున్నారు.
దాని అప్పుడు ఈళ్ళొక పేరు పెట్టి
ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ మీరు చేయాల్సిన పనులు రాష్ట్రంలో చాలా ఉన్నాయి ఇక్కడ. రాష్ట్రంలో జరగాల్సిన పనులు చాలా ఉన్నాయి. మీ మీద ఎంతో హోప్ పెట్టుకొని ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఏదో గెలిపించారు. సో, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు ఇప్పటికి అనేది ఏంటంటే ఏదో చేస్తున్నారు. ఓకే. కాకపోతే నోరు పారేసుకోవట్లేదు. వాళ్ళలాగా నోరు పారేసుకొని బెదిరించే కార్యక్రమం చేయట్లేదు. సో, కాబట్టి ఏంటంటే ఏదో నడుస్తోంది.